లండన్లోను ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికా మలేషియా గల్ఫ్ మిగతా దేశాల్లో కూడా ఒక సంవత్సర కాలం ప్రణాళికలు రూపొందించుకొని ఇలాంటి సభలు జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది అయితే మొట్టమొదటిగా అమెరికాలో జూన్ ఒకటవ తేదీ సాయంత్రం అక్కడ అంటే ఇక్కడ జూన్ సెకండ్ విచ్ ఇస్ తెలంగాణ ఫార్మేషన్ డే ఉండబోతుంది కాబట్టి ఈ సభల్ని తెలంగాణ ఫార్మేషన్ డే అలాగే టీఆర్ఎస్ యొక్క సిల్వర్ జుబ్లీ ఈవెంట్స్ కూడా రెండు కలిపి టుగెదర్ గా ఒక డాలస్ లోని డాక్టర్ పెప్పర్ అరీనా అనే ఒక అరీనాలో చాలా పెద్ద ఎత్తున అక్కడ ఐదు వేల నుండి పది మందికి గాదర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి ఎరీనాలో సాయంత్రం అక్కడ సభలు జరగబోతా ఉన్నాయి దానికి ముఖ్య అతిథిగా కేటీఆర్ గారిని ఆహ్వానించడము కేటీఆర్ గారు యాక్సెప్ట్ చేయడము అదంతా మాకు చాలా సంతోషం అయితే అక్కడ ఏదైతే బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ యుఎస్ఏ మహేష్ తన్నీరు గారు అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం ఆల్రెడీ మొదలుపెట్టారు నేను కూడా వచ్చే శనివారం ఇక్కడి నుండి బయలుదేరి ఈ కార్యక్రమాలు పర్యవేక్షించుకోవడానికి దాన్ని సభల్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి ప్రణాళికలు రూపొందించుకుంటా ఉన్నాం ఇక్కడి నుండి కేటీఆర్ గారితో పాటు మిగతా రాష్ట నాయకులు గాని మా ఎక్స్ మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ ఎమ్మెల్సీ చాలా మంది కూడా ఈ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు ముఖ్యంగా ఈ డాలస్ ప్రాముఖ్యత ఏంటంటే కేసీఆర్ గారికి ఇష్టమైన ప్లేస్ ఎప్పుడైనా హైదరాబాద్ ని నేను డాలస్ నగరంలో మారుద్దామని చెప్పేసి ఎప్పుడు అంటూ ఉంటారు అయితే రెండు వేల పద్నాలుగులో మన ప్రభుత్వం చేపట్టిన తర్వాత డాలస్ ని మించిన నగరంగా హైదరాబాద్ తయారైందని చెప్పి చాలా మంది ఎవరు డాలస్ నుంచి వచ్చినా ఈ రోజు చెప్పుకోవడం మనందరికి గర్వకారణం అయితే డాలస్ లో చాలా మంది ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా ఇప్పుడు కొంతమంది దాన్ని డాలస్ పురంగా కూడా పిలుచుకుంటా ఉన్నారు పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే మేము కార్యక్రమాలు ఆల్రెడీ మొదలు పెట్టి మేము అక్కడ ఈ ఈ రోజు కార్యక్రమం ఏంటంటే దానికి సంబంధించి ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం అని చెప్పేసి ఫార్మర్ మినిస్టర్ తలసాని గారిని ప్లస్ మిగతా అందరినీ కూడా రిక్వెస్ట్ చేయగానే ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అయితే ఈ డాక్టర్ పెప్పర్ ఎనా అనేది డాలస్లో లో ఏదైతే ఉందో అక్కడ తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా చాలామంది తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలాగా కార్యక్రమాలు రూపొందిస్తా ఉన్నాం ఇక్కడి నుంచి కవులు కళాకారులు రసమై బాలకృష్ణ లాంటి బృందం గాని గోరే మధుప్రియ మిగతా అందరు చాలా మంది ఆర్టిస్టులు ప్లస్ అక్కడ అమెరికాలో ఉన్నటువంటి చాలా మంది ఆర్టిస్టులు కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు ఇది మన తెలంగాణ వచ్చాక మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున పార్టీ తరఫున ఒక చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాం అనేది కార్యక్రమం చేపట్టాము అయితే నిన్నటికి నిన్న మేమేదైతే అక్కడ వచ్చిన వాళ్ళందరూ మీరు ఏమైనా రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి చిన్నగా సోషల్ మీడియాలో ఈ ఫ్లైయర్ గాని చేసే లోపలే నిన్న ఇంతవరకు మేము ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే దాదాపు వెయ్యి మంది పైన రిజిస్టర్ చేసుకోవాలి చేసుకున్నారు ఇది ఏంటంటే చాలా ఉత్సాహంగా అక్కడ ఉన్న తెలంగాణ సంఘాలు కానివ్వండి తెలుగు సంఘాలు కానివ్వండి మిగతా ఇండియన్స్ కూడా చాలా మంది ఫోన్ చేసి మేము పార్టిసిపేట్ చేయొచ్చా అంటే ఇది ఖచ్చితంగా మేము మా రాష్ట్రం సాధించుకున్న సంతోషంతో మేము సంబరాలు జరుపుకుంటా ఉన్నాము మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు రావాల్సిందే అని చెప్పేసి మీ అందరికి ఇన్విటేషన్స్ పంపిస్తా ఉన్నాము ఇక్కడ ఉన్న నాయకులు కూడా తప్పకుండా మీరు అందరూ ఈ పార్టిసిపేషన్ లో మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాము